Hello hi friends, అందరికీ నమస్తే. Welcome to another video. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు తమిళ చూడంగానే మీకు అయితే ఈ పాటికి అర్థమైపోతుంది. సో unicharm గురించి అయితే మీకు వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట. సో లాస్ట్ ఎపిసోడ్ వన్లో అయితే సో డైకిన్ ఇష్యూస్ గురించి అయితే మీకు చెప్పడం జరిగింది. సో ఈ వీడియోలో మీకు ఓన్లీ unicharm గురించి అయితే మీకు చెప్తాను, ఓకేనా. సో ఓన్లీ unicharm అని ఎందుకనంటే సో శ్రీ సిటీలో చాలా కంపెనీస్ ఉన్నాయి. అందులో ఒక స్పెషల్ కంపెనీగా చెప్పుకోవాలంటే ఒక unicharm అనమాట. సో యూనిచామ్లో ఎందుకు ఏంటి అనేది మీకు మొత్తం మీకు వివరాలన్నీ మీకు ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. అన్ని గురించి, జాబ్ గురించి, క్వాలిఫికేషన్ గురించి, సో మీకు లోపలికి వెళ్తే వర్క్ ఎలా ఉంటుంది, ఏమేమి తయారవుతాయి, మీకు శాలరీస్ ఎంత ఇస్తారు, ఫుడ్ అండ్ ఫుడ్ ఇస్తారా లేదా, అలాగే ట్రాన్స్పోర్ట్ ఎక్కడి వరకు ఉంది, సో ట్రాన్స్పోర్ట్కి ఏమన్నా అమౌంట్ అనేది కట్ చేస్తారా, సో వీరేమన్నా కొంతమందికి ఫ్రీ అకామిడేషన్ ఏమన్నా ప్రొవైడ్ చేస్తారా దూరపు వాళ్ళకి, సో ఇలాంటి అన్ని విషయాలు అయితే వీడియో నేను మాట్లాడతాను. సో ఈ వీడియో చేసడానికి నేను ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ప్రయత్నిస్తూ ఉన్నాను. సో కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ చెప్పే వాళ్ళైతే ఎవరు దొరకలేదు. సో నేను ఒక అతనికి కాల్ చే కాల్ చేస్తే సో అతను రెస్పాండ్ అయ్యి మనకు చెప్పాడు అనమాట కొన్ని వివరాలు. సో అవన్నీ మీకు అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎవరన్నా కానీ ఈ unicharm కంపెనీకి అయితే రావాలనుకుంటే సో ఇవే ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను ఏమేమైతే చెప్తానో ఇవే ఉంటాయి. అలాగే ఎప్పుడెప్పుడు ఇంటర్వ్యూ జరుగుతాయి అనేది కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. సో ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ని చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆన్లో పెట్టుకోండి. అప్పుడు ఎప్పటి వీడియోస్ మీ దగ్గర వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో.
Audio Jungle.
Okay friends, మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ పాయింట్ చూద్దాం. సో ఇక్కడ యూనిచామ్లో ఏమేమి తయారవుతాయో చూద్దాం. సో యూనిచామ్లో మీకు తయారయ్యేటివి మూడు తయారవుతాయి అనమాట. ఫస్ట్ వచ్చి సో పిల్లలకి యూస్ చేసే ప్యాంపర్స్ అనమాట. సో మనం మామీ పోకో అంటాం కదా, సో అవి తయారవుతుంది. సెకండ్ వచ్చి మనకు సోఫీ తయారవుతుంది అనమాట. సోఫీ అంటే పెద్దవాళ్ళైనా లేడీస్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకోటి వచ్చి లైఫ్ ఫ్రీ అని ఇంకోటి ఉంది. సో ఈ మూడుది unicharm అనేది తయారు చేస్తుంది అనమాట. సో ప్రజెంట్ ఇక్కడ తయారు ఏంటంటే సో మనకు మామీ పోకో అలాగే సోఫీ ఈ రెండు మాత్రమే తయారవుతాయి అనమాట. సో మామీ పోకో అయితే వీళ్ళు ఎక్కువగా ప్రమోట్ చేస్తూ ఉంటారు, అంటే పబ్లిసిటీ చేస్తుంటారు అనమాట. company పైన కూడా మీకు మామీ పోకో అని, సో ఈ నోలా డోలా అని అంటూ ఉంటారు. సో ఈ నోలా డోలా అంటే ఏంటో నీకు లాస్ట్లో అయితే మీకు చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో కాబట్టి ఏంటంటే సో ఈ మామ పోకో ఆ ప్యాంపర్స్ ఏంటంటే సో శ్రీసిటీలో తయారయ్యేటివి. సో వరల్డ్ వైడ్గా అయితే వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారనమాట. సో ఇండియాలో కావచ్చు, అలాగే వేరే కంట్రీస్ కూడా ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. ఎక్కువ సేల్ ఏంటంటే సో ఈ మాము మామీ పోకో ప్యాంపర్స్ అనమాట. సో పిల్లలకి యూజ్ చేసేటివి ఇది. ఇలాగే సోఫీ కూడా తయారు చేసి కూడా పంపిస్తూ ఉంటారు. దీని గురించి పెద్దగా పబ్లిసిటీ అయితే ఉండదనమాట, ఓకేనా. ఇది యూనిచామ్లో తయారయ్యే ప్రోడక్ట్ ఏంటో మీకు తెలిసింది కదా. సో ఇంకా నెక్స్ట్ ఇంటర్వ్యూస్ ఎప్పుడు జరుగుతున్నాయో ప్రజెంట్ ఈ వీడియో చేసేటప్పటికి ఎప్పుడు జరుగుతుంది అనేది మీకు చెప్తాను. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు సిచ్యువేషన్లో అయితే సో మీకు మండే అలాగే వెన్స్డే ఈ రెండు రోజులు అయితే తీసుకుంటామనేసి చెప్పాడు నిన్న ఒక అబ్బాయి, ఓకేనా. ఇది ఎవరైనా రావాలన్న పని అయితే సో మండే కావచ్చు వెన్స్డే కావచ్చు మీరు రావాల్సి ఉంటుందన్నమాట. So Wednesday okay, but Monday అయితే తప్పనిసరిగా చేస్తారన్నమాట. ఎందుకంటే వీక్ స్టార్టింగ్ డే కాబట్టి ఏ company అయినా కానీ మనకు సో మండే రోజు స్టార్టింగ్ అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. అలాగే వెన్స్డే కూడా వెళ్ళొచ్చు, అది కూడా డైరెక్ట్గా జాయిన్ అయిపోవచ్చు అంటున్నారు. అంటే మీరు company దగ్గరకు వచ్చారంటే సో మేము ఇంటర్వ్యూకి వచ్చామని చెప్పారంటే సో టీం వస్తుందన్నమాట బయటికి. సో శాంకు వస్తుంది, లేకుంటే మీద ఏవైతే ఉన్నాయో కాంట్రాక్టర్స్ సో బిఎంఎస్ అని ఇంకా చాలా ఉన్నాయి కదా, బ్లూ ఓషన్ అని, సింహం అని, ఇట్లా కొన్ని ఉన్నైతే ఉన్నాయన్నమాట కాంట్రాక్టర్స్. సో వాళ్ళు డైరెక్ట్గా బయటకు వస్తారు. సో మిమ్మల్ని తీసుకుని లోపలికి వెళ్ళి సెలెక్ట్ చేసుకొని జాయినింగ్ అయితే చేసుకుంటారనమాట. సో ఇంకా నెక్స్ట్ థర్డ్ పాయింట్ అంటే క్వాలిఫికేషన్. క్వాలిఫికేషన్ అయితే ఏమి ఉండాలి, సరేనా. క్వాలిఫికేషన్ ఏం కావాలో చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మినిమం సెవెంత్ ఉంటే సరిపోతుంది అనమాట. సో లేడీస్ కావచ్చు జెంట్స్ కావచ్చు సెవెంత్ నుంచి మీకు స్టార్ట్ అవుతుంది అనమాట. Seventh, eighth, ninth, tenth, inter, degree వరకు అయితే తీసుకుంటారు. సో డిగ్రీ గాన మనకుండి మంచి క్వాలిఫికేషన్ ఉండే పని అయితే అంటే కంప్యూటర్స్ అలాగే ఏదైనా సిస్టమ్ వర్క్ తెలుసుంటే వాళ్ళని వేరే వర్క్ తీసుకుంటారు, అది వేరే విషయం, సరేనా. మన మెయిన్ తక్కువ క్వాలిఫికేషన్ వాళ్ళకి ఏమైనా మనం చేస్తూ ఉంటాం కాబట్టి సెవెంత్ నుంచి ఇంటర్ వరకు అయితే మీరు వెళ్ళొచ్చు అనమాట. ఫెయిల్ అయినా పాస్ అయినా తీసుకుంటారు. ఇది క్వాలిఫికేషన్ గురించి, ఓకేనా. ఇంకా ఏజ్ చూద్దాం. ఏజ్ వచ్చి మీకు ఎయిటీన్ ప్లస్ ఉండాలి. అలాగే థర్టీ, థర్టీ ఫైవ్, ఫార్టీ వరకు కూడా తీసుకునే అవకాశం అయితే ఈ కంపెనీలో అయితే ఉందన్నమాట, ఓకేనా. ఎందుకరా ఇంత అంత ఏజ్ తీసుకుంటారు, ఇంత క్వాలిఫికేషన్ తీసుకుంటున్నారు అని మీరు క్వశ్చన్ చేయొచ్చు. సో ఈ unicharmలో ఏంట్రా అంటే సో మనకు ప్యాకింగ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇంజనీర్లు ఉంటారు, ఒక మిషన్కి ఒక ఇంజనీర్ ఉంటాడు. ఒక మిషన్ ఒక సెకండ్లో కొన్ని వందల ప్యాంపర్స్ అయితే బయటపడిపోతుంది అనమాట తయారయ్యి. సో వాటిని డివైడ్ చేసుకోవాలి, బయట తీసుకెళ్ళాలి. ఒక కాటన్ బాక్స్కి ఎన్ని అయితే ప్యాక్ చేయాలో అవన్నీ లెక్కేసి ప్యాక్ చేసి మనం ప్యాక్ చేసి ఆ కాటన్ బాక్స్ని పక్కన అనేది పెట్టాలన్నమాట. సో ఆ ప్రాసెస్ అనేది మనకు దానికి ఎక్కువ మంది కావాల్సి ఉంటుంది. అందుకనేసి ఏంటంటే సో దానికి క్వాలిఫికేషన్ పెద్దగా అక్కర్లేదు. సో పనిచేసే శక్తి ఉండాలి, అలాగే అక్కడ వర్క్ని చేసే అనుభవం ఉంటే సరిపోతుంది అనమాట. దానికి మనకు డిగ్రీలు, ఎంబీఏలు, ఎంసీఏలు క్వాలిఫికేషన్ అయితే అవసరం లేదు. సో మ్యాన్ పవర్ మాత్రమే కావాల్సి ఉంటుంది. అందుకనేసి ఏంటంటే unicharmలో క్వాలిఫికేషన్ వైజ్గా అలాగే ఏజ్ వైజ్గా అయితే పెద్దగా పట్టించుకోరు. అలాగని మరీ ఎక్కువ ఒక fifty, fifty five, forty five అలాగా అబవ్ అయితే మటుకు ఏమో చెప్పలేం కానీ so minimum eighteen to thirty five years వరకు అయితే మనకు గ్యారంటీకి అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట, ఓకేనా. ఇది క్వాలిఫికేషన్ సంబంధించి. ఇంకా నెక్స్ట్ మనం డ్యూటీ గురించి చూద్దాం.
ఓకేనా?
డ్యూటీ అంటే సో డ్యూటీ దీంట్లో షిఫ్ట్లు ఉంటాయా, జనరల్ ఉంటాయా? షిఫ్ట్లు ఉంటే ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుంది, జనరల్ ఉంటే ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుందో మీకు ఇప్పుడు చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జనరల్ పక్కన పెట్టండి, షిఫ్ట్స్ గురించి చూద్దాం. ఈ కంపెనీలో మీకు రన్ అయ్యేది మూడు షిఫ్ట్స్ అనమాట, ఓకేనా. So A shift, B shift, C shift అనేది మీకు రన్ అవుతూ ఉంటుంది. ఇందులో ఓటీ ఫెసిలిటీ అయితే ఉండదన్నమాట. ఓన్లీ షిఫ్ట్లో ఉన్న ఎయిట్ అవర్స్ డ్యూటీ చూసుకుని అయితే మీరు వెళ్ళిపోవాల్సి ఉంటుంది, ఓకేనా. ఓటీ అనేది మీకు ఉండదు. ఇంకా నెక్స్ట్ జనరల్ షిఫ్ట్ చూస్తే అంటే ఈ జనరల్ షిఫ్ట్ ఎవరు అంటే ఓన్లీ అడ్మిన్ వాళ్ళకి, హెచ్ఆర్ వాళ్ళకి, వాళ్ళకి మాత్రమే జనరల్ అనేది ఉంటుంది. వాళ్ళకి సపరేట్ క్యాబ్స్ ఉంటాయి, ఫుడ్ కూడా ఉంటుందన్నమాట. చూసుకుని అయితే వెళ్ళిపోతారు. ఇది unicharmలో ఉన్న డ్యూటీ టైమింగ్స్, ఓకేనా, షిఫ్ట్స్ వివరాలు అనమాట. మీకు అర్థమయ్యనేసి అనుకుంటున్నాను. ఇంకేదైనా మీకు డౌట్ ఉంటే కింద కామెంట్స్లో కామెంట్ చేయొచ్చు, లేదంటే ఇన్స్టాలో కూడా మెసేజ్ పెడితే నేను మీకు రిప్లై ఇస్తాను. ఎందుకంటే ఈ company గురించి నాకు బాగా తెలుసు, నేను కొన్ని రోజులు పనిచేశాను కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ ఐడియా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఏమన్నా మార్చారేమోనని నేను కనుక్కొని అయితే వీడియో చేస్తూ ఉన్నాను. సో ఒకటి రెండు అటు ఇటుగా ఉంటాయి, మిగతా ఆల్మోస్ట్ ఆల్ సేమ్గా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ మనం ఫుడ్ చూద్దాం. సో ఈ కంపెనీలో మన ఫుడ్ ఫెసిలిటీ ఉందా లేదా చూద్దాం. సో unicharmలో ఏంటంటే సో లోపల ఎవరైతే పనిచేస్తారో, I mean employees కావచ్చు, సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, సో మీకు లోపల ఫుడ్ అనేది మీకు అందుబాటులో ఉంటుందన్నమాట. సో మీరు ఎప్పుడైతే వర్క్ చేస్తూ ఉంటారో డ్యూటీ టైంలో, ఆ టైంలో మీకు ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. ఏకి వచ్చారనుకోండి టిఫిన్ ఉంటుంది, మధ్యాహ్నం భోజనం ఉంటుంది. బీకి వచ్చారనుకోండి ఈవినింగ్ మీకు ఫుడ్ ఉంటుంది, అలాగే నైట్ మీకు స్నాక్స్ సంథింగ్ ప్రొవైడ్ చేస్తారనమాట. అలాగే సి సికి వచ్చారంటే మీకు ఏ టైంలో ఫుడ్ పెట్టాలో ఆ టైంలో మీకు ఫుడ్ పెట్టి పంపిస్తారనమాట. మీకు ఎర్లీ మార్నింగ్ అయితే మీకు టీ బ్రేక్ అనేది ఉంటుంది సంథింగ్, సో అదైతే మీకు ఉంటుందన్నమాట. సో ఇది ఫుడ్ గురించి. నెక్స్ట్ ఇంకా శాలరీస్ చూద్దాం, సరేనా. శాలరీస్ ఏంట్రా అంటే unicharmలో సో మీరు మీకు ఏంటంటే థర్టీ డేస్ చేయాల్సి ఉంటుంది డ్యూటీ. I mean company అయితే థర్టీ డేస్ ఉంటుంది, కానీ మీకు వీక్ ఆఫ్ అనేది వీక్ డేస్లో ఏదో ఒక రోజు మీకు వీక్ ఆఫ్ అయితే వస్తుందన్నమాట. సండే రోజు లీవ్ కావాలి, మండే లీవ్ కావాలి, అలాంటివంతా unicharmలో అయితే ఉండవన్నమాట. సో మీకు వీక్కి సెవెన్ డేస్ అనుకోండి, సెవెన్ డేస్ మీకు వర్క్ ఉంటుంది. సో ఆ సెవెన్ డేస్లో వన్ ఒక డే మీకు వీక్ ఆఫ్ డే అనేది ప్రొవైడ్ చేస్తుంది అనమాట company, ఓకేనా. సో ఈ థర్టీ డేస్ అనేది మీకు బస్ ఫెసిలిటీ అందుబాటులోకి ఉంటుందన్నమాట, ఓకేనా. ఇంకా మనం నెక్స్ట్ మెయిన్ పాయింట్ చూద్దాం. మెయిన్ పాయింట్ ఏంటంటే సో unicharmలో బస్ ఫెసిలిటీస్ ఉందా, ఉంటే ఎక్కడ వరకు ఉన్నాయి, దానికి ఏమన్నా అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తారా అనే గురించి అయితే తెలుసుకుందాం, ఓకేనా. సో ఈ unicharmలో ఏంటంటే బస్ ఫెసిలిటీ ఉంది, అన్ని ఊర్లకైతే ఉన్నాయి. ఏ ఊర్లకు ఉన్నాయని కూడా మీకు చెప్తాను ఇప్పుడు. అలాగే ఏమన్నా అమౌంట్ అనేది బస్ ఫేర్కి ఛార్జ్ కట్ చేస్తారా అంటే సో ఎలాంటి డబ్బులు అనేది మీకు బస్సుకి ఛార్జ్ చేయరనమాట. company మీకు టోటల్గా ఫ్రీ అనమాట. మీరు మీరు చేసే థర్టీ డేస్ డ్యూటీలో మీకు ఫ్రీగా బస్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. ఎలాంటి అమౌంట్ అయితే కట్ చేయరు, ఇది మీకు ఫుల్ ఫ్రీ అనమాట. ఇంకా నెక్స్ట్ ఈ బస్సు ఎక్కడికైతే ఉన్నదంటే మీకు company దగ్గర నుంచి ఎన్ని వర్క్లు ఉన్నాయి మొత్తం మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. సో ఈ ఏరియాలో ఎవరన్నా ఉండే పని అయితే మీరు రావచ్చు, ఓకేనా. ఒకవేళ బయట నుంచి ఎవరన్నా వచ్చి చేస్తూ ఉంటే మీకు ఒకవేళ ఈ ఏరియాలో అంటే తడా సూర్యాపేటలో కానీ మీకు హాస్టల్ దొరకపోయినా కానీ, సో నేను చెప్పే ఊర్లలో ఎక్కడన్నా హాస్టల్ కావచ్చు, రూమ్ కావచ్చు దొరికితే అక్కడ నుండి కూడా మీరు వచ్చి జాబ్ అయితే చేసుకోవచ్చు, ఓకేనా. సో బస్ రూట్ చూద్దాం ఫస్ట్. సో unicharm company గురించి ఫస్ట్ మీకు ఇటు పక్క ఎత్తుకుంటే తడ, సూళ్ళూరుపేట, దొరవారి సత్రం, నాయుడుపేట దాకైతే మీకు బస్సు అయితే ఉంటుంది. సో నాయుడుపేట కొంచెం ముందు రైట్ తీసుకుంటే ఏంటంటే మీకు మల్లం వరకు అయితే ఉంటుంది, చిట్టమూరు, కొత్తకొండ వరకు అయితే మీకు బస్ ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. సో ఇటు పక్క చూస్తే అంటే తమిళనాడు సైడ్ చూస్తే సో company గురించి సో ఆరంబాకం, అలాగే ఎలావూరు, గుమ్మిడిపూండి వరకు అయితే అందుబాటులో ఉంది. ఇంకా ఎక్కువ ఉండొచ్చు బస్ ఫెసిలిటీ, కాకపోతే నాకు కరెక్ట్గా తెలియదు. సో గుమ్మిడిపూండి వరకు అయితే మీకు తప్పకుండా బస్ అయితే ఉంది, నాకు తెలుసు అది. ఇంకా మనం company దగ్గర నుంచి ఇట సత్తురు వైపు చూస్తే unicharm నుంచి మీకు చెరువు చెక్ పోస్ట్ కా నుంచి మీకు రాళ్ళకుప్పం, సత్యవేడు, అలాగే ఊత్కోట వరకు అయితే మీకు బస్సు అయితే అందుబాటులో ఉంది. మరి ఇంకా ఇటు పక్క వచ్చారంటే మీకు unicharm నుంచి unicharm చెరువు చెక్ పోస్ట్ కా నుంచి పాండు నుంచి అలాగే మీకు నాలాపురంకి అయితే మీకు బస్సు అయితే అందుబాటులో ఉంది. ఇటు పక్క ఎవరి నుంచి కూడా వస్తే ఈ బస్సు మీకు అందుబాటులోకి వస్తుంది. ఆల్రెడీ బస్సు అయితే వేస్తున్నారు, ఆ విషయం నాకు తెలుసు అనమాట. ఇంకా మనం ఇటు పక్క వచ్చారంటే మెయిన్ సో unicharm నుంచి ఏంటంటే తడ మీదుగా తడ, బత్తలవలం, అలాగే వరదయ్యపాలెం, బుచ్చినకండిగా, కాళహస్తి, కాళహస్తి ఇటు పక్కన భీమవరం ఒక ఊరు ఉందన్నమాట, అక్కడ దాకైతే బస్సు అయితే ఉంది. ఇంకా ఇటు పక్క వచ్చి ఏంటంటే సో కేవీపురం దాకైతే unicharm బస్ అయితే వేస్తున్నారనమాట. సో యూనిచామ్లో కానీ ఎవరైనా కానీ జాయిన్ అయితే మీకు ఎలాంటి బస్సు గురించి మీకు ఎలాంటి డౌట్ అయితే అక్కర్లేదు, ఏ ఊరికైనా కానీ బస్ ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. సో యూనిచామ్లో చెప్పదగ్గ మెయిన్ పాయింట్ ఏంటంటే ఇదే అనమాట. బస్ ఫెసిలిటీ ప్రతి ఊరికైతే బస్ అయితే వేస్తున్నారనమాట. ఏ ఎంప్లాయ్ అయితే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ మనం అకామిడేషన్ చూద్దాం. ఈ company జాయిన్ అయితే అకామిడేషన్ company అనేది ప్రొవైడ్ చేస్తుందా అని చూస్తే సో unicharm company మనకు దూరం దూరం వచ్చి చేరితే మటుకు ఎలాంటి అకామిడేషన్ కావచ్చు, వన్ వీక్ అకామిడేషన్ కావచ్చు, ఎలాంటి అకామిడేషన్ అయితే మీకు ప్రొవైడ్ చేయదనమాట, ఓకేనా. సో లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఎవరు వచ్చినా కానీ సరే మీకు సో కమ్ డ్యూటీ చేసిన తర్వాత ఇంటికి మీరు వెళ్ళిపోవాల్సి ఉంటుందన్నమాట. లేదంటే హాస్టల్ కావచ్చు, పీజీస్ కావచ్చు వెళ్ళిపోవాలి. సో మీకు ఎలాంటి అకామిడేషన్ అయితే మీకు ప్రొవైడ్ అయితే చేయదనమాట. ఇది అకామిడేషన్ గురించి. సో కొన్ని కంపెనీలు చేస్తున్నాయి కదా అనేసి ఈ మధ్య కొన్ని అడుగుతున్నారు, ఇంకొంతమంది సో అకామిడేషన్ ఉన్న company చెప్పండి అని అంటూ ఉన్నారు. సో ప్రజెంట్ అయితే ప్రజెంట్ కాదు, ఎప్పటి నుంచిగా చూస్తున్నాను నేను. సో ఏ company మీకు హాస్టల్ అయితే ప్రొవైడ్ చేయదు నాకు తెలిసి. ఒకప్పట్లో భారత్ ఎఫ్ఐహెచ్ అనేది చేస్తుందన్నమాట, అంటే మొబైల్ company అంటాం కదా, సో అది చేస్తూ ఉంది.
అనక తద్వారా వాళ్ళు కూడా క్లోజ్ చేస్తారు. ఇప్పుడు company లేదనమాట, company క్లోజ్ చేస్తున్నారు. సో ఈ మంత్ ఎండింగ్లో, నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో సో భారత్ ఎయిర్వేస్ company ఓపెనింగ్కి ఉందనేసి బయట టాక్ అనమాట. సో దాని గురించి కూడా నేను గ్యాదర్ చేస్తున్నాను. ఒకవేళ దాని గురించి ఏదైనా తెలిస్తే మీకు తప్పకుండా వీడియో చేసి అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను క్లియర్గా. సో జెంట్స్కి లేడీస్కైనా లేకపోతే ఓన్లీ లేడీస్కైనా ఒకవేళ ఉంటే క్వాలిఫికేషన్కి ఏముండాలి, అలాగే కొత్త వాళ్ళు తీసుకుంటారా లేకుంటే పాత వాళ్ళు ఉన్న వాళ్ళని కంటిన్యూ చేస్తారనేది మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. అన్ని కనుక్కొని అయితే నేను క్లియర్ కట్ వీడియో అయితే ఒకటి చేస్తాను. సో unicharmలో మీకు పిఎఫ్ ఈఎస్ఐ ఉన్నాయంటే సో అవి కూడా మీకు ఉన్నాయి, సరేనా. శాలరీలో మీకు పిఎఫ్ ఈఎస్ఐ కట్టి మిగతా అనేది మీకు శాలరీ రూపంలో వస్తుందన్నమాట. సో unicharmలో శాలరీ రేట్ వచ్చి మీకు సెవెన్ టు టెన్ లోపల అయితే మీకు శాలరీ అయితే పడుతుందన్నమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మెయిన్ శాలరీ కాబట్టి ఆ శాలరీ రేట్ కూడా మీకు చెప్పేశాను. సో ఇది ఫ్రెండ్స్ unicharmలో ఉన్న జాబ్స్, అలాగే శాలరీస్, డ్యూటీ టైమింగ్స్, అలాగే మీకు బస్ ఫెసిలిటీస్ ఇవన్నీ మీకైతే కవర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్స్లో కామెంట్ చేయండి, మీకు నేనైతే రిప్లై అయితే ఇస్తాను, ఓకేనా. సో ఇది ఇవాల్టి వీడియో. రేపు మరొక company డీటెయిల్స్ అయితే మీ ముందుకైతే వస్తాను. అప్పటిదాకా సెలవు. నమస్తే, జై హింద్, జై జవాన్.